నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. నేను సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే,
తెలంగాణ ప్రభుత్వం ఉగాది నుండి పంపిణీ చేస్తున్న సన్న బియ్యం పేద కుటుంబాలకు వరంగా మారిందని బాల్కొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ కుమార్ అన్నారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం మెండోరా గ్రామంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. మెండోరా గ్రామంలో సన్న బియ్యం లబ్ధిదారులైన పందిరి విజయలక్ష్మి బాలకిషన్ల ఇంటికి వెళ్లి రేషన్ బియ్యంతో వండిన ఆహారాన్ని గ్రామస్తులతో కలిసి భుజించారు. తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్న బియ్యం పంపిణీ చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో సునీల్ సేన, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికో ఇంట్లోకి ఈరోజు సన్న బియ్యాలు ప్రభుత్వం తరఫున ముట్టినాయి. మరి ఇంత ఘనమైన చరిత్ర సృష్టించినటువంటి రేవంత్ రెడ్డి గారిని ప్రతిపక్షాలు అవహేళన చేస్తూ మాట్లాడుతూ మీరు ఇస్తున్న ఈ సన్న బియ్యాలు కావు, మీరు ఇస్తున్న నూకలని చెప్పి అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. ఇది చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు ఆలోచించాలా. మీరు మేము ఏ విధంగానైతే ఇళ్ళకి వెళ్ళి పరిశీలిస్తున్నామో మీరు రండి, టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా వస్తే మేము కూడా మీతో వస్తాం. మరి అవి సన్న బియ్యాలు అవి నూకలో నిర్ధారణ అవుతాయి. ఈరోజు మరి దాంట్లో భాగంగా బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండల మండలంలోని మెండోరా గ్రామంలో పందిరి విజయలక్ష్మి బాలకిషన్ గారి గృహంలో వారు ఇచ్చిన ఆతిథ్యానికి ఇక్కడికి రావడం జరిగింది. వారి పెట్టినటువంటి భోజనాన్ని స్వీకరించాం. ప్రత్యేకంగా అడిగినాం, మరి ఈ బియ్యం మీరు ఏవైతే బియ్యం అన్ని మాకు పెడుతున్నారు, కొనుకొచ్చిన కంట్రోల్ బియ్యం ఇచ్చిందంటే వారు మరి పక్కనే ఉన్నారు. నేను ఇచ్చి కంట్రోల్ బియ్యం ఏవైతే సర్కారు మాకు ఇచ్చిందో అవే బియ్యాన్ని అండి మీకు పెట్టినామని చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు ఆలోచించి ఇటువంటి అవాకులు చవాకులు పేలడం, పేదల బతుకులతో ఆడుకోవడం మానుకొని ప్రభుత్వం చేసేటువంటి నిర్ణయాన్ని ఎంతో సాహసోపేతంగా తీసుకున్నటువంటి ఈ సన్నబియ్యాల పంపిణీ నిర్ణయాన్ని వారు మద్దతిచ్చి అక్కడెక్కడెక్కడ పొరపాట్లు జరిగితే ఇక్కడ పొరపాట్లు జరుగుతున్నాయని ప్రభుత్వం దృష్టికి వస్తే ప్రభుత్వం తప్పకుండా వాటి వాటిని సర్దిద్దుకుంటుందని చెప్పి ప్రతిపక్ష నాయకులకు తెలియజేస్తున్నాం. మరొకసారి తెలియజేస్తున్న టీఆర్ఎస్ నాయకులకు, మీకు సన్న బియ్యమా లేకుంటే నూకలా అని మీరు నిర్ధారించ మీరు నిర్ధారించుకోవాలంటే ఈ మెండోరా గ్రామంలో కన్నా లేకుంటే ఈ బాల్కొండ నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా సరే మీరు ఒక ఇంటిని సెలెక్ట్ చేయండి. ఆ ఇంటికి మేము వస్తాం, మీరు రండి. అక్కడ అవి సన్న బియ్యాలు నూకలు నిర్ధారణ అయిపోతాయి. పాలకు పాలు, నీళ్ళకు నీళ్లు. మరి మీరు తప్పు, మీరు చేసే ఆరోపణలు తప్ప లేకుంటే మేము ఇచ్చే సంక్షేమ ఫలాలు తప్ప అనేది అనేది తెలుసుకుందాం. నేను.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.